గరుడ పురాణము అధ్యాయం 10 పారాయణం Taduri Kapila. సరే, మరి కర్మ ఎలా చేయాలి? బభ్రువాహనుడు మళ్ళీ ఇలా ప్రశ్నించాడు. ఓ ప్రేతరూపమా, అసలు ప్రేతజన్మ పొందిన వారు ఆ జన్మని ఎలా వదులుతారు? అసలు కర్మలు ఎలా చేయాలి? బభ్రువాహనుడికి ప్రేతరూపుడు ఇలా చెప్తున్నాడు. ఓ రాజేంద్ర, నువ్వు అడిగిన వాటికి సంగ్రహంగా చెప్తున్నాను విను. శ్రీమన్నారాయణమూర్తి దివ్యమైన ఆ బంగారు విగ్రహాన్ని బంగారు రేకులతో తయారు చేసి శంఖచక్ర పీతాంబరాలతో అలంకరించి శ్రీమన్నారాయణ విగ్రహానికి పూర్వభాగంలో శ్రీధరుని, దక్షిణ భాగంలో మధుసూదనుని, పశ్చిమ వైపున వామనమూర్తిని, ఉత్తర దిక్కున గదాధరుని, మధ్య భాగంలో బ్రహ్మ, రుద్రుడు, ఇంద్రుడు మొదలైన వాన్ని ఆ రేకులోనే చిత్రింపచేసి ఆ బింబాలకు పూజలు పునస్కారాలు చేసి ప్రదక్షిణలు నమస్కారాలు అన్నీ చేసి మంత్రాలతో హోమం మొదలైన కార్యాలు చేస్తే అప్పుడు ఆ ప్రేతత్వం విముక్తి పొందడం జరుగుతుంది. ఆ తర్వాత స్నానం చేసి ఆ సందర్భంలోనే వృషోత్సర్జన చేయాలి. తర్వాత 13 బ్రాహ్మణులకు గొడుగులు, చెప్పులు, ఉంగరాలు, పీటలు, బట్టలు, బంగారాలు మొదలైన వాటిని దానాలుగా ఇవ్వాలి. మృష్టాన్న సంతర్పణలు చేయాలి. అంతేకాకుండా శయ్యాదానాలు కూడా, అంటే మంచాలు వంటివి చేయాలి. ఈ విధంగా చేస్తే మరణించిన అతని ప్రేతత్వం పోయి పుణ్యలోకాలకి చేరుతాడు అని ప్రేతజన్ముడు అంటూ ఉంటే అతని పరివారం అతడికి వచ్చారు. ప్రేతస్వరూపులైన జీవులు మాయమైపోయారు. అది చూసి బభ్రువాహనుడు ప్రేతరూపులకి కర్మ చేసి వానికి విముక్తి కలిగించాలనే ఒక నిశ్చయమైన భావం వచ్చినది. తన సపరివారంతో వెళ్ళి రాజధాని చేరి కర్మలు విధిగా చేశాడు. దానితో ఆ జీవులు ముక్తులయ్యారు. ఇది విని గరుత్మంతుడు శ్రీమన్నారాయణుడితో అన్నాడు కదా, ఓ సర్వలోక శరణ్య, ఇంకా ఏ పని చేస్తే ప్రేతత్వం పోతుంది? దానిని కూడా వివరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. దానిని కూడా వివరించు. అప్పుడు శ్రీమన్నారాయణుడు, ఓ పక్షిరాజా, ఒక పాత్రలో దాని నిండా నువ్వుల నూనె వేసి దానిని మంచి బ్రాహ్మణులకి దానం చేస్తే సర్వవిధ పాపాలు పోతాయి. దానివల్ల ప్రేతజన్మలు పోతాయి. మరియు ఆ జీవి పుణ్యలోకాలకి చేరుతాడు. మళ్ళీ బంగారు కలశాలు తయారు చేసి పాలు, నెయ్యి వానితో ఆ పాత్రలను నింపి త్రిమూర్తులని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు 8 దిక్కుల అధిపతుల్ని యోగ్యులైన బ్రాహ్మణులకు ఆ పాత్రలను దానం చేస్తే ప్రేతత్వం వదులుతుంది. కర్మ అంటే పని. భగవద్గీతలో కర్మ గురించి ప్రత్యేకంగా ఎంతో చెప్పబడింది. అర్జునుడు శ్రీకృష్ణ భగవానులతో నేను కర్మను చేయను అన్నట్టుగా చెప్పినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఏమంటాడంటే, అర్జున, కర్మను చేయకుండా ఎవరూ ఉండలేరు. నేను ఏమీ చేయకుండా ఉంటాను అంటే ఆ కర్మ కూడా ఒక కర్మే అవుతుంది. అంటే చేయకపోవడం అనే పని చేసినట్టు అవుతుంది. కర్మ ఫలితాలను బట్టే జన్మలు ఉంటాయి. జన్మరాహిత్యం వచ్చేటప్పటికీ కర్మరాహిత్య దశ కూడా రావచ్చు.
కర్మ పరిపాకం చెందడంలో నూతన సృజనలు ఉంటాయి. నూతన సృజన సృష్టి విలాస భాగాలయ్యాయి. గరుడ పురాణంలో కర్మలను ఎలా చేయాలి అనేది బభ్రువాహన సంబంధంగా జనిస్తుంది. ప్రశ్నలు కలిగినప్పుడే జవాబు వస్తాయి. జవాబులతో చర్చలు జరుగుతాయి. చర్చలలో జ్ఞాన సంబంధంగా తర్కం పాత్ర వహిస్తుంది. తర్కం వల్ల తత్వం తెలుస్తుంది. తత్వం వల్ల జ్ఞానానందం కలుగుతుంది. జ్ఞానానందానికి భౌతికాంశాలు కూడా దోహదపడుతూ ఉంటాయి. నామస్మరణం, రూపదర్శనం, మానసిక చింతనం, ప్రేమాభిమానం, సర్వసమర్పణం వీటన్నిటికీ వివిధ కర్మలు నిర్వర్తించడం తప్పనిసరి అయిన క్రియ. ఇంతటితో 10వ అధ్యాయం సమాప్తం. ఓం నమో నారాయణాయ. ధన్యవాదాలు.